Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం వరి బీజం వాపుని తగ్గించే ఒక తైలం గురించి మనం తెలుసుకుందాం. ఒకటి కాదు, రెండు రకాల తైలాలు ఉన్నాయి. అయితే ఈ వరి బీజానికి ఇంత ముందు కూడా ఈ వాపును నొప్పిని తగ్గించడానికి ఎన్నో రకాల చిట్కాలను కూడా నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇది మెడిసిన్, అంటే ఆయుర్వేదిక్ మెడిసిన్. ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ని మీరు నేరుగా ఆయుర్వేదిక్ షాపులలో తెచ్చుకొని మీరు ఈ వాపును నొప్పిని తగ్గించుకోవడానికి వాడుకోవచ్చు. ఈ బీజాల వాపును నొప్పిని తగ్గించే ఆ మెడిసిన్ ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది ఆమవాత తైలం. మొదటిది ఆమవాత తైలం లేదా పిండ తైలం. ఈ రెండింటిలో ఏదో ఒక దాన్ని తీసుకొని రోజు ఒక చిన్న బౌల్లో తీసుకొని కొంచెం గోరువెచ్చ చేసి బీజాల వాపు ఉన్న దగ్గర మంచిగా ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మంచిగా మర్దన చేయాలి. ఇలా ప్రతిరోజు మర్దన చేస్తూ ఉండాలి. ఈ ఆమవాత తైలం కానివ్వండి, లేదంటే పిండ తైలంతో కానివ్వండి, లేదా దీంతో పాటుగా, లేదా కాదు మరి దీంతో పాటుగా మహాయోగరాజ గుగ్గులు అని మాత్రలు దొరుకుతాయి. రౌండ్గా గోల్డ్ కలర్లో ఉంటాయి. ఓకేనా? మహాయోగరాజ గుగ్గులు అని దొరుకుతాయి. ఇవి ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర అన్నం తిన్న తర్వాత వేసుకోవాలి. దీంతో పాటు దశమూలారిష్ట అని ఒక టానిక్ కూడా అవైలబుల్గా ఉంది మనకు. దశమూలారిష్ట. ఈ దశమూలారిష్ట టానిక్ని ఉదయం అన్నం తిన్నాక 2 మూతల ఈ టానిక్తో 4 మూతల నీటిని కలుపుకొని ఉదయం అన్నం తిన్నాక, రాత్రి పూట కూడా అన్నం తిన్నాక 2 పూటలా తీసుకోవాలి. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తున్నట్లయితే ఈ వాపు నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోయి బీజాలు మళ్ళీ యథాస్థానానికి రావడం అనేది జరుగుతుంది. చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారు. చాలా మంది ఎన్ని రకాల చిట్కాలు చెప్పినా కూడా సరిగ్గా ఫాలో అవ్వకనో లేదంటే సరిగ్గా రిజల్ట్ రాక ఇబ్బంది పడుతారు. ఇలాంటి మెడిసిన్ నేరుగా మీరు వాడుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఓకే, మరి ఈ సమస్య కనుక ఇంకా తీవ్రంగా ఉండి మీరు నేరుగా డాక్టర్ని సంప్రదించి మెడిసిన్ వాడుకోవాలి అనుకుంటే కనుక పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు. లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మా Address కి నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి సలహాలు, సూచనలు, పరిష్కారాన్ని, మెడిసిన్స్ని కూడా మీరు పొందవచ్చు. రాలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే మీ వద్దకు మెడిసిన్ తెప్పించుకునే అవకాశాన్ని కూడా naatu vaidhyam ఛానల్ కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.